హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి thirty two size blouse front part cutting stitching చూద్దాము. ఇలా కట్ చేసి కుట్టారంటే మీరు కస్టమర్కి అనేది సూపర్ ఫిట్టింగ్ అనేది ఇవ్వగలరు. ఇప్పుడు వచ్చేసి నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి. స్టిచ్ చేస్తే ఇలా వచ్చేసింది మన ఫ్రంట్ షేప్ అనేది. ఇలా ఫ్రంట్ షేప్ రౌండ్గా రావడం వల్ల మనకి కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ నొక్కినట్టు లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. వాళ్ళు ఇష్టపడతారండి. ఇలా ఇలా రౌండ్గా రావాలంటే ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. చూసారు కదా, నెక్ దగ్గర కానీ రౌండింగ్ ఎంత మంచిగా వచ్చింది. ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా ఎగురు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చాయి. ఇలాంటి ఫిట్టింగ్ ఇచ్చారంటే కస్టమర్ వచ్చేసి మీకు పెరుగుతారండి, మీ బిజినెస్ కూడా పెరగటం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి ఫిట్టింగ్ తోటి మీరు బ్లౌజ్ కటింగ్ ఇవ్వాలన్నా స్టిచ్చింగ్ ఇవ్వాలన్నా ఈ వీడియోను చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ పార్ట్ని ఇలా నీట్గా ఐరన్ చేసి ఇలా సెట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కటింగ్ చేశానండి. ఇది వచ్చేసి మనకి అవసరం లేదన్నసు అనేసి నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ ఉండేలాగా ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి రెండించులు ఫోల్డింగ్ చేయాలండి. ఇది వచ్చేసి సేప్ పట్టి కోసం ఇలా ఫోల్డింగ్ చేశాను కదా. చేసిన తర్వాత చుట్టూ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ మార్కింగ్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ నెక్ అనేది కొలత తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ కొలత వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఇలా టేప్ని స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా ఆరు ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ ఇస్తే నాకు ఎల్ షేప్లో మార్కింగ్ వచ్చింది కదా. ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ వచ్చిన తర్వాత అక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను కార్నర్లో, ఎల్ షేప్ కార్నర్లో ఒక ముప్పై ఇంచు వరకు ఉండేలాగా చూసుకొని అలా రౌండ్గా ఇచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కాజా పట్టి, ఇలా ఉక్సు పట్టి కానీ కాజా పట్టి కానీ మెజర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే నాకు మూడు ముప్పావు దగ్గర పెట్టుకున్నానండి. అంటే చెస్ట్లో పదో భాగం తీసుకోవాలి మనం కాజా పట్టి లెంత్. మూడు ముప్పావు పెట్టేసి దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ లెంత్ అలాగే ఎండింగ్ డాట్. మెయిన్ డాట్ వచ్చేసి నైన్ ఇంచెస్ దగ్గర వచ్చింది. ఇలా నైన్ ఇంచెస్ దగ్గర ఒకటి, మనము సేప్ పట్టి కింద వచ్చే లెంత్ కూడా చూస్తే లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇలా రెండున్నర ఇంచుల దగ్గర నుంచి ఇలా షేప్ వేసేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఈ డాట్ వెడల్పు వచ్చేసి మనకి ముప్పై రెండు ఇంచుల సైజ్ కంటే మనకి రెండున్నర ఇంచులు తీసుకుంటే వెడల్పు సరిపోతుందండి. లెంత్ వచ్చేసి రెండున్నర తీసాను, విడత వచ్చేసి రెండున్నర తీసాను. ఇలా తీసిన తర్వాత ఇక్కడ కూడా మన ఉక్సు పట్టి సైడు కూడా మిడిల్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా రెండించుల పొడవుతోటి ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాను. అలానే చంక సైడ్ డాట్, చంక సైడ్ డాట్ ఆ రౌండింగ్ తిరిగే దగ్గర ఒక మూడున్నర లెంత్ తోటి ఈ డాట్ కూడా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని చుట్టూ కటింగ్ ఇచ్చుకున్నాం. మనం మార్కింగ్ ఎలా చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి మనము చెస్ట్ చెస్ట్లో పదో భాగం తీసుకోవాలండి. చెస్ట్లో పదో భాగం తీసుకుంటేనే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అలానే చంకలు వచ్చేసి ఒక ముప్పావు ఇంచు వరకు లోతు తీసాను.
ఇది మనకు చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ముప్పావు ఇంచు చంకల లోతు తీస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, దీన్ని బ్యాక్ పార్ట్ పైన ఉంచుకొని మనం దీనికి సేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఇలా చుట్టూ కరెక్ట్గా ఉండేలాగా బ్యాక్తో సమానంగా ఉండేలాగా ఇలా సరి చేసుకున్న తర్వాత వీటి లెంత్ అనేది మెజర్ చేసుకున్నాం. విడ్త్ లెంత్ ఇలా పెట్టేసుకొని మనము విడ్త్ కానీ లెంత్ కానీ చూసుకున్నామంటే కరెక్ట్ సేప్ పట్టి అనేది కట్ చేసుకోగలం. ఇది వచ్చేసి నాకు నాలుగు క్రాస్ పట్టీలు రావాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా డబల్లో ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఉన్న క్రాస్ని కూడా కట్ చేశాను. చేసిన తర్వాత విడత ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ మూడు ఇంచులు, మిడిల్లో మూడున్నర, రెండున్నర, ఆ చివర్లో వచ్చేసి రెండు ముప్పావు ఇంచు ఉండేలాగా ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనము బ్యాలెన్స్ ఎంత ఉందో దానికి హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సేప్ పట్టి సరిపోతుందండి. ఇలా సేప్ పట్టిని కట్ చేసుకున్నాం కదా, చేసిన తర్వాత ఇది ఉక్సు పట్టి సైడ్ రావడం కోసం ఇలా చిన్న కటింగ్ ఇచ్చాను. ఇలా ఇది వచ్చేసి మనకు మిగులుతుందని కంగారు పడకండి. ఇక్కడ డాట్ ఇలా పట్టేసామంటే ఈ రెండున్నర ఇంచుల డాట్ పట్టామంటే ఇక్కడ కరెక్ట్ సెట్ అవుతుంది. ఇలా సారీ అండి, ఇది ముప్పై రెండు సైజు కదా, రెండించుల విడతండి. రెండున్నర అంటే మనకు మీడియం సైజుకి వస్తుంది. ముప్పై రెండు అంటే చిన్న సైజు బ్లౌజ్ కదా, రెండించుల విడుతూ రెండున్నర ఇంచుల పొడవు ఉంటుంది మెయిన్ డాట్ అనేది. అది నేను కన్ఫ్యూజ్ అయ్యానండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. కటింగ్ పూర్తి అయిపోయింది కదా, కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇలా ఏ సైజుకి ఎంత తీసుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది అనేది మనకి ఒక అవగాహన ఉండాలండి. అందరికి ఒకలాగా తీస్తే బ్లౌజ్ హెవీ చెస్ట్ ఉన్న వారికి టైట్ అవుతుంది, తక్కువ చెస్ట్ ఉన్న వారికి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి సైజుని బట్టి ఈ లెంతులు అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు రెండు సైజులు రావడం కోసము ఇలా ట్యాప్ చేశాను. ట్యాప్ చేస్తే కింది సైడ్ కూడా ఈ మార్కింగ్ వచ్చేసింది కదా, వీటిని ఇలా డాట్ చేసేసుకుంటే మనకు రెండు సైడ్ల ఒకే సైజులో డాట్స్ పట్టడానికి వీలుంటుంది. తర్వాత వచ్చేసి ఇలా మెయిన్ పీస్ను ఓపెన్స్ వచ్చేసి మనకి ఉల్టాలు ఉంటాయి కదా, ఆ ఉల్టా సైడ్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఉల్టా సైడ్లో లైనింగ్ ఇలా ఎదురెదురుగా ఇలా ఉక్సులు పట్టి సైడ్ అని ఎదురెదురు ఉండాలి నెక్ అనేది, లేదంటే ఇక్కడ చంక సైడ్ అని ఇలా ఎదురెదురు ఉండాలి. ఇలా ఉండేలాగా చూసుకొని మనం లైనింగ్ అటాచ్ చేస్తేనే కన్ఫ్యూజ్ లేకుండా లైనింగ్ అటాచ్ చేయగలం. ఈ పార్ట్ వచ్చేసి మనకు చంక నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో అది అక్కడే ఎండ్ అయిపోతుంది. ఇది గుర్తు పెట్టుకుంటే చాలండి, మనము లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా చేసేసుకోవచ్చు. ఇలా రెండు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకోండి. బిగినర్స్కి తెలియక ఉల్టా సీదా చేసుకుంటారు. మీరు స్టార్టింగ్లోనే రెండు ఎదురెదురుగా చూసుకున్నారంటే ఈజీగా చేయగలరు. ఇది వచ్చేసి చంకలో స్టార్ట్ అయ్యి నడుము సైడ్ ఎండ్ అయింది కదా, ఇది వచ్చేసి నడుము సైడు స్టార్ట్ అవుతుంది. అది ఎక్కడ ఎండ్ అయిందో అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ గుర్తు పెట్టుకున్నారంటే మీరు ఎప్పటికీ కన్ఫ్యూజ్ లేకుండా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోగలరు. ముందు పీస్ ఎక్కడ ఎండ్ అయిందో రెండో పీస్ అక్కడ స్టార్ట్ అవుతుంది లైనింగ్ జాయిన్ చేయడం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఇది ఒక బండ గుర్తులాగా పెట్టుకున్నారంటే మీరు ఎప్పటికీ కన్ఫ్యూజ్ కారు. ఇలా పెట్టేసుకొని చుట్టూ పావు ఇంచు ఖర్చుతోటి లైనింగ్ అటాచ్ చేసుకోండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియోస్ కనుక మీకు యూజ్ అయినాయన్నట్లు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో ఉంచుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు యూజ్ అయినా అయినాలాగుంటేనే షేర్ చేయండి, మరొకరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మన వీడియోలో కంటెంట్ ఉందంటే మీరు కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. ఇలా చూసారు కదా, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత రెండు ఎదురెదురుగా వచ్చాయి. ఇప్పుడు మనం నిమ్మలంగా చుట్టూ లైనింగ్ మెయిన్ పీస్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసుకోవచ్చు. అలా చూడకుండా కట్ చేసామంటే తర్వాత మనకి ఇబ్బంది అవుతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకుంటే మనకి మెయిన్ పీస్ లైనింగ్ అటాచ్ చేయడం పూర్తయిపోతుంది. ఇలా నేను జారే క్లాత్ అయినా జారని క్లాత్ అయినా కానీ ఇలా ఎక్స్ట్రా ఉంచుకుంటానండి. లైనింగ్ అనేది ఫాస్ట్గా జాయిన్ చేయొచ్చు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అటు ఇటు జరిగిపోతుంది, సరిపోదనే కంగారు లేకుండా అటాచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇది స్టిఫ్ క్లాత్ కాబట్టి అంత ఇబ్బంది ఉండదండి. జారిపోయే క్లాత్ అయితే కొంచెం పిన్స్ పెట్టుకోండి. లైనింగ్ అటు ఇటు కాకుండా పిన్స్ సెట్ చేసుకొని జాయిన్ చేశారంటే ఈజీగా జాయిన్ చేసుకోగలరు. ఇప్పుడు వచ్చేసి మనం సేమ్ పట్టిని కూడా సేమ్ అలానే ఎదురెదురుగా ఉంచుకొని అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు ఉక్సు పట్టి సైడ్ వచ్చే పీస్ని అనేది ఇలా ఎదురెదురుగా ఉంచుకోండి. మనం ఉక్సు పట్టి సైడ్ రావడం కోసం గుర్తు కోసం ఇక్కడ కటింగ్ పెట్టాం కదా, అవి రెండు ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకొని అటాచ్ చేస్తే వీటిని కూడా కన్ఫ్యూజ్ లేకుండా జాయిన్ చేసుకోగలరు. ఇలా ప్రతి పాయింట్ గుర్తుపెట్టుకొని చేసుకున్నారంటే బ్లౌజ్ అనేది త్వరగా నేర్చుకోగలరండి. ఉజ్జాయింపుగా ఎప్పుడు నేర్చుకోకండి, ఒక మెథడ్ అంటూ ఫాలో అవుతూ నేర్చుకోండి. మీకు ఏ ఛానల్ అయితే మీకు బాగా అర్థమవుతుందో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యారంటే మీరు ఒక మూడు నాలుగు వీడియోస్ చూసినా కానీ మీకు అర్థమైపోతుందండి. కంగారు లేకుండా వీడియో స్కిప్ చేయకుండా కొంచెం నిమ్మలంగా చూసారంటే మీకు ఒక రెండు మూడు వీడియోస్కే కటింగ్ స్టిచ్చింగ్ అనేది బాగా అర్థమైపోతుంది. బిగినర్స్కి వచ్చే మెయిన్ ప్రాబ్లం ఇదేనండి. ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ అటాచ్ చేసుకున్నప్పుడే ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు. లైనింగ్ అటాచ్ చేసినప్పుడు అలానే సేప్ పట్టి అటాచ్ చేసినప్పుడే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారు. ఈ కన్ఫ్యూజ్ లేకుండా ఇలా నిమ్మలంగా ఎదురెదురుగా చూసుకొని జాయిన్ చేశారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. విసుగు రాదు, విసుగు రాకుండా త్వరగా నేర్చుకోగలరు.
ఇలా ఒక పీస్ అనేది అటాచ్ చేసాం కదా, మరొక పీస్ని ఇలా మెయిన్ పీస్ సైడ్ పెట్టేసుకొని ఇలా కింద ఒక పావు ఇంచు ఖర్చుతోటి అటాచ్ చేసుకోండి. ఓన్లీ కింద సైడ్ మాత్రమే అటాచ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఈ పీస్ని కిందికి పెట్టేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఇది మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు లైనింగ్ బయట సైడ్ రాకుండా గ్రిప్ కోసం వేస్తామండి కుట్టు అనేది. ఇలా వేసేసుకోండి. మీకు ఇలా మెయిన్ పీస్ మీద వేయడం ఇష్టం లేకుంటే లైనింగ్ పీస్ మీద అయినా వేసుకోవచ్చు ఆ కుట్టు అనేది. రెండో పీస్ని కూడా సేమ్ ఫస్ట్ పీస్ ఎలా అటాచ్ చేసామో అలానే అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ ఎంత ఈజీగా అయిపోతుందో. ఇలా మీరు కొంచెం టైం తీసుకొని వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజ్లో ఎక్కువ శాతం ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ మెజర్మెంట్లు ఉంటాయండి, ఇదే కష్టం అనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసిందంటే మీకు బ్లౌజ్ వచ్చేసినట్లే. అందుకే నేను ఫ్రంట్ పార్ట్ మీద ఎక్కువ వీడియోస్ తీస్తానండి. బ్యాక్లో ఎక్కువ మెజర్మెంట్లు ఉండవు, కన్ఫ్యూజ్ కారు కదా అనేసి నేను ఫ్రంట్ పార్ట్లో ఎక్కువగా వీడియోస్ తీస్తుంటాను. మీకు ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా కటింగ్లో స్టిచ్చింగ్లో డౌట్ ఉంటే కమెంట్ చేయండి. నేను వెంటనే కాకపోయినా ఒక వన్ వీక్ లోపుగా మీకు కం కంపల్సరీ రిప్లై వీడియో ఇస్తానండి. ఆ సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీరు ఏ సైజ్ గురించి డౌట్ అడిగారో ఆ సైజ్ వచ్చినప్పుడు కంపల్సరీ వీడియో తీసి పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు ఉందండి, లెంత్ వచ్చేసి రెండున్నర ఉంది. అంటే ముప్పై రెండు సైజ్ బ్లౌజ్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఇలా టూ ఇంచెస్ వెడల్పు, two and half inches length ఇచ్చాను. తర్వాత వచ్చేసి ఇది సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా డాట్ వేసాను. ఇది వచ్చేసి చంకల రౌండింగ్ దగ్గర ఒక మూడున్నర ఇంచుల పొడవు వచ్చేలాగా వేసాను. ఇప్పుడు చూస్తే ఈ మూడు డాట్స్ మధ్యన గ్యాప్ అనేది సేమ్ ఉండాలి. ఇలా ఉంటేనే కప్ సైజ్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా సేమ్ అంతేనండి, రెండించులు రెండున్నర ఇంచులు, విడ్త్ వచ్చేసి రెండించులు, ఈ డాట్ వచ్చేసి మూడున్నర ఇంచుల వెడల్పు ఉందనేసి ఇక్కడ మీకు తెలియడం కోసం రాస్తున్నానండి. మూడు ముప్పావు ఇంచు ఉందండి చంక సైడ్ డాట్ వచ్చేసి. ఇప్పుడు ఈ డాట్స్ని ఎలా పట్టుకోవాలనేది చూద్దాం. ఇలా షోల్డర్కి సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి పట్టామంటే మనకు కరెక్ట్గా ఇది షోల్డర్కి ఎదురుగా చూస్తుందండి ఈ డాట్ అనేది. బ్లౌజ్ మొత్తం ఈ మెయిన్ డాట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇది కరెక్ట్గా వచ్చిందంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి డబల్ ఫోల్డ్ మీద వన్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వేస్తున్నాను. ఇలా ఇలా రెండు స్టిచ్చెస్ వేసిన తర్వాత క్లాత్ అనేది ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకి ఎదురుగా షోల్డర్కి ఎదురుగా వచ్చింది కదా డాటు, అలా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాటు, ఇది చూడండి ఉక్సు పట్టి సైడ్ డాటు సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను.
అంటే మనకి నెక్ సైడ్ ఎక్కువ ఉండాలి, క్రాస్ బెల్ట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకు ఉండాలి. ఇలా వేస్తేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు డాట్స్ పట్టిన తర్వాత ఈ చంక సైడ్ డాట్ మీరు ఇలా లైన్ వేసుకోకపోయినా కానీ మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకున్నారంటే దానికి స్ట్రైట్గా ఇక్కడ ఫోల్డింగ్ వస్తే అక్కడ ఈ మూడో డాట్ అనేది వేసేయచ్చు. నేను మీకు చూపించడం కోసం ఈ మెజర్మెంట్లు వేసుకున్నానండి. మామూలుగా అయితే నేను అందాజుగానే వేసేసుకుంటాను, మీకు అర్థం కాదు కదా అలా చేస్తే, దానివల్లనే నేను ఇలా వేసుకున్నాను. చూసారా కప్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనం వేసుకున్నప్పుడు కూడా నొక్కేయకుండా ఫ్రంట్ పార్ట్ అనేది అదే షేప్ తోటే నీట్గా కనిపిస్తుంది. ఇలా డాట్ లెంత్ కానీ విడ్త్ కానీ కుట్టారంటే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలానే రెండో దాన్ని కూడా సేమ్ ఫస్ట్ది ఎలా ఏ మెజర్మెంట్ వేసామో రెండోది కూడా అలానే వేసుకోవాలి. ఇలా రెండో డాట్ను కూడా హాఫ్ ఇంచ్ కిందకి ఇలా వేసేసినాను. అలానే మూడో డాట్ కూడా. ఏం లేదండి, చిన్న సైజు బ్లౌజ్కి వచ్చేసి రెండు రెండు ఇంచుల వెడల్పు, మీడియం సైజుకి వచ్చేసి రెండున్నర, పెద్ద సైజుకి వచ్చేసి మూడు ఇంచుల దాకా ఈ సెంటర్ డాట్ ఉంది కదా, ఆ డాట్ని పట్టేసుకుంటే దాన్ని బట్టి మిగతా డాట్స్ అన్నీ వస్తాయి. చూసారు కదా ఎంత మంచిగా షేప్ వచ్చిందో. ఇలా డాట్స్ అనేది ఈ సైజులో ఇలా ఏ సైజుకి ఎలా పట్టాలో తెలుసుకుంటే మనము ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ ఈజీగా కస్టమర్కి నీట్ ఫిట్టింగ్ తోటి ఇవ్వగలం. వారికి కూడా నచ్చుతుందండి. ఇలాంటి మంచి ఫిట్టింగ్ ఇచ్చామంటే మనకి కస్టమరు వారి ద్వారా మరొక నలుగురు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్లౌజ్ వాళ్ళు వేసుకున్నప్పుడు ఎవరితోనైనా అన్నారనుకోండి, వాళ్ళు మరొక నలుగురికి చెప్తారు. అలానే మనకు కస్టమర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి నచ్చేలాగా మనం కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి సేప్ పట్టి. సేప్ పట్టిని బ్లౌజ్ మెయిన్ పీసు అలానే క్రాస్ బెల్ట్ మెయిన్ పీస్ని ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా కుట్టు వేసి వేసేసుకోవాలి. అలానే ఒక పీస్ని వదిలేసాం కదా, ఆ పీస్లోకి బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇన్విజిబుల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ పీస్ బయటకు వచ్చేసింది ఇలా ఉల్టా తీయడంలో. చూసారా, ఇలా వేసేస్తే మనకి బ్యాక్ సైడ్ తిప్పి చూసామంటే అక్కడ ఖర్చు అనేది కనిపించదు, నీట్గా ఉంటుంది. అలానే రెండవది కూడా ఈ మెయిన్ పీస్ మీద ఈ సేప్ పట్టి మెయిన్ పీస్ ఇలా వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మనము డాట్ పట్టాం కదా మెయిన్ డాట్, దాన్ని వచ్చేసి ఇలా సైడ్ కన్నా నెట్టేసి కుట్టు వేయాలి, లేదంటే ఫోల్డింగ్ అన్నా పెట్టేసుకోవాలి. అది వచ్చేసి సేప్ పట్టీలో పడకూడదండి, పడిందంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది అవుట్ అయిపోతుంది. ఇలా ఇలా వేసిన తర్వాత దీన్ని మొత్తం దీంట్లోకి రోల్ చేసేసి రెండు కొనల్ని ఇలా పట్టేసుకొని సేప్ పట్టీని జాయిన్ చేయాలి.
మేము నేర్చుకున్న టైంలో ఇన్విజిబుల్ లేదండి, నార్మల్గానే కుట్టేవాళ్ళం. నేను ఒక త్రీ ఇయర్స్ తర్వాత చూశాను, ఒక బ్లౌజ్ చూసి ఇది ఎలా కుట్టారని కొంచెం ఓపెన్ చేసి చూస్తే నాకు అర్థమైందండి ఇలా కుట్టొచ్చు అనేది. ఆ బ్లౌజ్ని చూసి నేను నేర్చుకున్నాను. మామూలుగా అయితే మేము నేర్చుకున్న టైంలో నార్మల్గానే ఈ సేప్ పట్టి అనేది జాయిన్ చేసేవాళ్ళమండి. నేను ఒక బ్లౌజ్ ఇప్పి చూడడం వల్ల నాకు ఐడియా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ సెంటర్లో వస్తుంది కదా, బ్యాక్ నెక్ సెంటర్లో, ఆ నెక్ సెంటర్ని ఇలా తీసుకొని పీసు, అలానే main piece lining piece, neck సెంటర్ని తీసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసా. ఫోల్డ్ చేసి కట్ చేస్తే ఒకటి సేప్, ఒకటి వచ్చేసి కాజా పట్టికి, ఒకటి వచ్చేసి ఉక్సు పట్టికి వస్తుందండి. ఇలా ఈ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు ఒకరికి లెఫ్ట్ ఉంటుంది, ఒకరికి లైట్ రైట్ ఉంటుంది. అది మనకు తెలియాలంటే ఇలా కొల బ్లౌజ్కు చూడాలండి, ఇది ఎటు సైడ్ ఉందనేసి. అది చూసి కుడితే మనకి ఇప్పే పని ఉండదు. ఇలా చూసాం కదా, కింద సైడ్లో మెయిన్ పీసు అలానే లైనింగ్ పీస్ రెండు ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఇలా పావు ఇంచు ఖర్చుతోటి ఈ పట్టీని అనేది జాయిన్ చేశాను. ఇది వచ్చేసి మనకు కాజా పట్టికి వస్తుందండి. కాజా పట్టికి వచ్చేసి నేను మెయిన్ పీసు లైనింగ్ పీస్ రెండు వేస్తాను. ఉక్సు పట్టికి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్ మాత్రమే వేస్తాను. ఇది ఫోల్డింగ్ చేసేటప్పుడు పూర్తి ఫోల్డింగ్ చేయకండి, కింద సపోర్ట్ ఉండాలి కాబట్టి కొంచెం మిడిల్కి ఫోల్డింగ్ చేయండి. ఆ ఉక్సు పట్టి అయితే పూర్తి ఫోల్డింగ్ చేయాలి, కాజా పట్టిని వచ్చేసి ఇలా బ్యాలెన్స్గా ఫోల్డ్ చేయాలి. మన కింద సపోర్టుగా ఉండాలి కదా ఉక్సు పెట్టినప్పుడు, దానికోసం వచ్చేసి కొంచెం ఒక హాఫ్ ఇంచు ముందుకుండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, ఇలా ఉక్సు పట్టికి కూడా ఇలానే ఈ పీస్ని అనేది ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేసుకోవాలి మనము ఫినిషింగ్ కోసము. చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని ఇటు సైడ్ పెట్టేసుకొని ఈ పీస్ మీద ఒక కుట్టు అనేది రావాలి, బ్లౌజ్ మీద రాకూడదండి కుట్టు అనేది, మనం జాయిన్ చేసిన పీస్ మీద రావాలి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా రెండు ఫోల్డింగ్స్ పూర్తిగా చేసేసుకోవాలి, మన కాజా పట్టిలాగా బ్యాలెన్స్ పెట్టకుండా దీన్ని పూర్తి ఫోల్డింగ్ వేసేసుకొని కింద రఫ్ ఇచ్చుకున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసిన తర్వాత కింద నుంచి పైదాకా ఒకటే లెవెల్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకుంటే మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి వీటిని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎగుడు దిగుడు లేకుండా. నాకు వచ్చేసి కొంచెం ఉక్సు పట్టి అనేది ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంది, దీన్ని అనేది లైట్గా ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా నెక్ రౌండింగ్ పోకుండా తీసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ షేప్ అనేది నీట్గా ఎలా నిలబడిందో చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనము కస్టమర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది.